నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కురుకుంద గ్రామంలో ఇటీవల జరిగిన హత్య కేసుకు సంబంధించి ఆత్మకూరు స్థానిక పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీనివాసరావు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తేదీన జరిగిన హత్యకు సంబంధించి నిందితుడు ఫారూక్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ చెడు వ్యసనాలకు అలవాటు పడి యువత తప్పుదారిన పడుతోందని, అలాగే యువతను సక్రమంగా పెంచడంలో తల్లిదండ్రుల శ్రద్ధ చూపాలని, ఏదైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, అలాగే ఈ కేసును విజయవంతంగా దర్యాప్తు చేసిన ఇన్స్పెక్టర్ కె లక్ష్మీనారాయణను డీఎస్పీ అభినందించారు.
దాని దాని పూర్తి వివరాల్లోకి వెళ్తే మన ఆత్మకూరు మండలం కురుకుంద గ్రామానికి చెందిన ఫారూక్, గోలకుంట్ల ఫారూక్ అనే అతను మనకి అతను ఇంకా మన ఆత్మకూరుకు చెందిన కొంతమంది షేక్షావలి, రఫీక్, రసూల్, అలాగే కృష్ణాపురం చెందిన ముర్తుజావలి, హుస్సేన్ బాషా, ముజీబ్ ముజీబ్ అనేవాళ్ళు మన హైదరాబాద్లో బన్ను వ్యాపారం చేసుకుంటారు. అక్కడికి వెళ్ళి తిరిగి పండగ సందర్భంగా పదహారో తారీఖు తిరిగి టాటా ఏస్ వాహనంలో తిరిగి వస్తూ ఉంటాడు. దాని ఆ వాహనంలో డ్రైవింగ్ ఈ కేసులో ముద్దాయి అయిన గోల్కొండ మహమ్మద్ ఫరూక్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటాడు. పదహారు కర్నూలు దాకా డ్రైవింగ్ చేసి అక్కడ టీ తాగడానికి ఆగి తిరిగి అతను నిద్ర వస్తుంటే వేరే అతను డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. దానిలో ఇతను ఫరూక్ ఆ సీటు పక్కన డ్రైవర్ పక్కన కూర్చొని నిద్రపోదాం అనుకుంటే ఈ మూర్తుజావలి, కృష్ణాపురం చెందిన మూర్తుజావలి అని అతను ఇద్దరు ఆ సీటు నువ్వు వెనక్కి కొనుక్కో అనే విషయంలో ఇద్దరు గొడవ పడటం గొడవ జరిగింది. దాని మీద అందరూ వచ్చేయటం జరిగింది. పదిహేడు తారీఖు మళ్ళా ఈ మూర్తుజావలికి ఇతను ఫోన్ చేసి ఫరూక్ ఫోన్లో బూతులు తిట్టడం జరిగింది. ఆ రోజు సాయంత్రం కూడా మన నంద్యాల జంక్షన్ దగ్గర కూడా మాట్లాడుకోవటం, మళ్ళీ అందరూ అక్కడ ఉన్న వాళ్ళు సర్ది పంపించడం జరిగింది. మళ్ళీ తాగి రాత్రిపూట పది తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో ఏమైనా ఇక్కడ రారా, మా ఊరు రారా చూసుకుందాం అని చెప్పి ఛాలెంజ్ చేస్తే వీళ్ళంతా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ కేసులో ఖాదర్ వలన అతను ముర్తుజావలికి స్నేహితుడు. వీళ్ళందరూ కొంతమంది పండగ సందర్భంగా మన టౌన్ అవుట్స్కట్స్ లో ఉండి మాట్లాడుకున్న సందర్భంలో ఇతను ఫోన్ చేసి ఫోన్లో తిట్టడం జరిగింది. దాని మీద అడుగుదామని చెప్పేసి కురుకుంద గ్రామానికి వెళ్ళడం, అతను అక్కడ వీళ్ళు వస్తారని ముందుగానే అతను అతను ఏదన్నా చేయాలని చెప్పేసి ఒక కత్తి కూడా తీసుకొని రెడీగా పెట్టుకోవడం. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ముగ్గురు వెళ్ళి వాదన పడుతూ ఉంటారు. ఈ ముర్తుజావలి, అలాగే చనిపోయిన కాదర్వలి, ఇంకా ముగ్గురు వెళ్తారు ముందు. తర్వాత వాదనలు ఆడుకుంటున్న సందర్భంలో వాడు ఆ ముందుగా ప్రయత్నం ముందుగా రెడీగా ఉన్న ప్యాంట్లో కత్తి పెట్టుకొని దాంతో ఇతన్ని కాదర్ వల్లి, చనిపోయిన కాదర్ వల్లిని గుండె మీద కొట్టడం జరిగింది, లోతుగా దిగటం జరిగింది. అయితే అక్కడ ఉన్న వాళ్ళు గ్యాదర్ అయితే అతను చూసి పారిపోయాడు. ఇతను పారి పడిపోయిన తర్వాత అతను గాయమైందని చెప్పేసి వీళ్ళందరూ కలిసి అతన్ని హాస్పిటల్ తీసుకొస్తే చనిపోయాడని చెప్పి చెప్పారు. ఆ తర్వాత చూస్తే కత్తిపోటుకు గురవడం వల్ల చనిపోయాడు. ఇది అంతా వీళ్ళంతా చిన్న వయసు వాళ్ళు, ఇంతకుముందు ప్రీవియస్గా అలాంటి వాళ్ళకి శత్రుత్వం లేదు. ఆ ఈ చిన్న గలాటలో జరిగిన దీనిలో కత్తి తీసుకుని పొడవటం వలన, అది చెస్ట్ మీద పొడవటం వలన గాయమై చనిపోవడం జరిగింది. ఈరోజు వన్ థర్టీకి మన హై స్కూల్ దగ్గర ఏదైతే కురుకుంద హై స్కూల్ దగ్గర సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు సిఐ గారు, టౌన్ ఎస్ఐ రెడ్డి నారాయణ రెడ్డి, దివి నారాయణ రెడ్డి వీళ్ళంతా స్టాఫ్తో వెళ్ళి ముద్దాయిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి అది మర్డర్ కేసుకు ఉపయోగించిన కత్తిని, బట్టలు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా కూడా ఈ తాగి గొడవలు పడటం ఇవన్నీ జరిగినాయి తప్ప యువక యువతలు ఈ తాగుడు వ్యసనానికి బలై తాగుడు వ్యసనంలో ఈ యొక్క చిన్న జరుగుతున్నాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలను మద్యానికి అలవాటు చేయకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుకుంటున్నాం. ఏదైనా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే పోలీస్ ద్వారా సెటిల్ చేసుకోవాలి. వెంటనే ఈ కేసు పదిహేడో తారీఖు జరిగింది, ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వెంటనే ఈ హత్య కేసులో ముద్దాయిని పట్టుకొని వెంటనే ఈరోజు కోర్టుకు హాజరు పెడతాం. దీనిలో ముద్దాయిని పట్టుకోవడంలో చొరవ తీసుకున్న సిఐ లక్ష్మీనారాయణకి అలాగే మా కొండారెడ్డికి కూడా అభినందనలు తెలియజేస్తూ, వీళ్ళని కూడా బీట్ సిస్టమ్ అలాగే చుట్టుపక్కల ఎక్కడ తాగుడు ఉన్నా కూడా ఓపెన్ డ్రింకింగ్ కేసులు కూడా పెట్టమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైనా మీ ద్వారా కూడా ఏదైనా సమాచారం ఉంటే ఇలాంటి మాకు తెలియజేయవలసింది.
ముద్దాయి ఒకటే సార్.
ఒక్కడే
సార్ ముద్దాయి
twenty five years
sir ప్రతి culvert sir.
Open drink case పెడుతున్నాం, రోజు కేసులు పెడుతున్నాం. అయినా కూడా మనం
సెవెన్ సెవెన్ థర్టీకి.
మొన్నటిదాకా ఎలక్షన్ హడావుడిలో ఉన్నాం మేము కూడా. ఆ రోజు కూడా బక్రీద్ టికెట్లు కూడా వేసాము ఇక్కడ, టికెట్లు.